హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి షష్ఠి ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం పూర్వాభాద్ర తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యోగం సిద్ధి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. కరణం తైతుల ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.